నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు పెద్ద ఆయన వారసుడిగా ఆయన ఆశయాల కోసం విజయమ్మ ఆశీస్సులతో మీ అందరూ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ గత పన్నెండు రోజులుగా పల్లె పల్లెకి పాదయాత్రలో ఇక్కడున్న రైతన్న కష్టాలు, గ్రామ ప్రజల కష్టాలు, వాళ్ళ నష్టాలు, ఇక్కడున్న యువకుల, నా అన్నదమ్ములైన యువకులందరి కష్టాలు పేరు పేరుగా ఇక్కడ వచ్చి నా దృష్టికి తీసుకొని వచ్చిన కష్టాలన్నీ తెలుసుకున్నాను. ఈ పాదయాత్రలో సంతోషంతో పాటు బాధ కూడా కదిలింది. మాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రజలు ముందుకొచ్చి అర్జీల రూపంలో ఇక్కడ జరిగే ఇబ్బందులు, వాళ్ళ కష్టాలు తెలియజేశారు. ఈరోజు మనం పెద్ద ఆయన గురించి చెప్తే ఆ తెలుగుగంగ ప్రాజెక్ట్ ఒకటే గుర్తొస్తుంది మనకి. ఈరోజు ఆ ప్రాజెక్ట్ ఉంది కానీ మనందరి ఇక్కడ ఉన్న రైతన్నలందరికీ ఇలాంటి కష్టం వస్తుందనే దానికి, ఈ వలసలు పడేదానికి, ఈ నేల ఎండిపోయేదానికి ఈ వైసీపీ నాయకులు కారణమా కాదా? ఈరోజు ఈ నిరుద్యోగం, ఇక్కడున్న యువకులందరూ వలసలు బట్టి ఎక్కడంటే అక్కడ పోయేదానికి ఈ వైసీపీ నాయకులా కాదా? ఈరోజు మీకు ఒకటే అడుగుతున్నా, నేను నేను ఒకటి చెప్తున్నా, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మనం మున్నెల్లి చెరువుకి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొని వచ్చినాం. ఈరోజు వీధుల్లో సీసీ రోడ్లు వేసాం, ఎల్ఈడి వీధి బల్బులు ఇచ్చాం. కానీ ఈరోజు వైసీపీ నాయకులు ఆ రెండు గేట్లు బిగించేదానికి రెండేళ్లు చేశారు. ఈ కరువు ప్రాంతంగా మన బీకోడు మండని ఎండగొట్టినది వీళ్ళ కాదా? ఈ రోజు మనం ఇంకోటి చెప్పాలి, ఆ సగిలేరు ప్రాజెక్టు బై ఎలక్షన్ లో చెప్పినాడు, కానీ ఆ రోజు ఈ ఈ కాంట్రాక్టర్లు మట్టి పని చేసి మట్టి తీసుకెళ్లిపోయి ప్రాజెక్ట్ వదిలిపోయినారా లేదా? మీకు ఒక్కటే చెప్తున్నా, పెద్ద ఆయన ఒక ఆశయం పెట్టుకున్నాడు, రైతన్నలు బాగుండాలా, యువకులు బాగుండాలా, అందరూ చదువుకోవాలని ఆ రోజు కాలేజీలు పెట్టి మీ అందరినీ చదివించాలనుకున్నాడు. రైతులు బాగుండాలనేది ఆయన ఆశయం ఉండే. మనం అందుకే ఈ రోజు ఈ ఊర్ల మీద నడిచినప్పుడు నా దృష్టికి తీసుకొని వచ్చిన సమస్యలు చిట్టీలో రాసుకోవాల్సి వచ్చింది దారమ్మటి. ఈ రోజు వైసీపీ నాయకులు భూ కబ్జా తప్ప ఏమైనా ఉందా లేదా? ఈ రోజు పెద్దలపల్లి నుంచి నడుస్తుంటే భూములన్నీ ఆక్రమించుకున్నారు. ఈ రోజు ఆన్లైన్ సమస్యల్లో రైతులందరూ ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం మనం రైతు పని మానేసి. ఈ రోజు మనం చూస్తే క్రాప్ ఇన్సూరెన్స్, ఈ రోజు బీమా చూస్తే మీ ఎవరికైనా వస్తుందా? వైసీపీ నాయకులకి వస్తుందా?
గట్టిగా నిలయాల్సిన అవసరం ఉంది మనందరం ఇక్కడ. ఆ తర్వాత ఈ వైసీపీ నాయకులకు ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం మేమందరం ఇక్కడ సభాపూర్వంగా. నేను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో సర్వే చేసి రీసర్వే చేసి పేదలకి భూమి భూమి పంచే బాధ్యత మాది అని చెప్తున్నాను. ఈ రోజు ఇళ్ల పట్టాలు ఇచ్చే బాధ్యత మాది. ఈ బీకోడూరు ప్రజ బీకోడూరు మండపంచులు గెలిపించుకున్నాం, మీకు రుణపడి ఉన్నాం. కానీ ఈ సర్పంచులను ఏం చేశారు? వీళ్ళు గ్రామ సచివాలయాలన్నీ నిర్వీర్యం చేసి పంచాయతీరాజ్ సిస్టమ్ నే పోగొట్టారు. ఈ రోజు సచివాలయానికి పోయే పరిస్థితి లేదు. ఈడ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినా ఉపయోగం లేదు. బీకోడూరుకి రోడ్లు బాగాలేవు, మీరు చూస్తే దారమ్మటి రోడ్లు లేవని చెప్తున్నారు. పరిస్థితి అధ్వానంగా ఉంది. ఈ రోజు ఇక్కడ ఉంటే గ్రామ ప్రజల నుంచి తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. పైకి చూస్తే ఆ బటన్ రెడ్డి అంతా బటన్ ఒత్తి బాగుందంటాడు. నేను మీతో పాటు పోరాటానికి సిద్ధం, మీరు సిద్ధమా కాదా? మీ మీ బలం, మీరే మా బలం, మీరందరూ మా బాధ్యత. అందరు కూడా చెప్తున్నా, పిలుపునిస్తున్నా, రాజకీయాలు మారాయి, ప్రజలు కూడా మారారు. మనందరం అందరినీ కలుపుకొని పోతూ అందరినీ ఓటు అడిగి గతంలో ఇచ్చిన మెజార్టీ కంటే వైసీపీ మెజార్టీ కంటే తిప్పి కొట్టాల్సిన పరిస్థితి మనకుంది. మహాశక్తి ఇవన్నీ వీటి అన్నిటితో పాటు బీసీ చట్టం, రైతన్నలకు ఇచ్చే ఉపయోగపడే ఇరవై వేలు ప్రతి ఇంటికి ఇచ్చే పరిస్థితి ఉంది. అందుకే మీరందరూ ఊరు ఊరు చెప్పి ఈ గ్యారంటీలు చెప్పాల్సిన అవసరం ఉంది. మా కుటుంబం మిమ్మల్ని ఎప్పుడు సాయం అడగలే. ఈ రోజు ఈ రోజు మీ దగ్గరకు వచ్చాం, మా గౌరవానికి వచ్చింది. మీ అందరికీ చెప్తున్నా, మా ఆత్మ గౌరవానికి మా గౌరవానికి వచ్చింది ఈ మండలం. మీ అందరికీ ఒకటే కోరిక, అన్ని మండలాలు మేము అడుగుతున్నాం. ఈ రోజు మనం నిలబెట్టుకున్న అభ్యర్థి రోసన్న గారు ఉన్నారు. మనందరం తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీ మీరందరూ మాకు ఇస్తారని నేను కోరుకుంటున్నా. అందుకే మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మా అందరినీ ఆశీర్వదించండి, మీ రుణం తీర్చుకుంటాం, మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే బాధ్యత మాది. తెలుగుదేశం జై జనసేన, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం.